Hello all, welcome to Givi vlogs. ఈరోజు నేను చాలా ఏళ్ళ నాటి మరియు Rayalaseema స్పెషల్ రాగి సంగటి పల్లి చట్నీ చెప్పబోతున్నానండి. ఇది నాకు చాలా ఇష్టం. అందులోనూ మా అమ్మ చేస్తే మరీ ఇష్టం. నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో నేను అడిగి మరీ చేయించుకున్నాను. యాక్చువల్లీ నేను ఇది రీసెంట్గా కృతింగాలో తిన్నానండి. కానీ నాకెందుకో అమ్మ చేసింది ఇంకా బాగుందనిపిస్తుంది. మీరు చూడండి. మొదటిగా కుక్కర్లో ఒక 2 కప్స్ రైస్ తీసుకొని దానికి వాటర్ ఒక కొంచెం నార్మల్ మన రైస్ కంటే ఒక 2 గ్లాసెస్ ఎక్స్ట్రా వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకోండి. తర్వాత చట్నీ కావాల్సినవి ఈ పల్లీలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ ఇవంతా రెడీ చేసి పెట్టుకోండి. పల్లీలు కొంచెం ఎక్కువ వేసుకోండి. అవి ఈ మాదిరి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. ఎలా అయినా టేస్ట్ చేంజ్ అవుతుంది. మీడియంగా ఫ్రై చేసుకోండి. మీడియంగా ఫ్రై చేసుకొని దాన్ని చాట్లోకి పక్కకు తీసుకునేసేయండి. దానిపైన స్కిన్ అంతా తీసేసేయండి. మొత్తం తీయకపోయినా వీలైనంత వరకు తీసేసేయండి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. అవి ఫ్రై అయ్యాక వాటిని ఒక మిక్సీ జార్లోకి మార్చుకునేసేయండి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసేసి, శనగింజలు వేసేసి మిక్సీ పట్టుకునేసేయండి. కొంచెం వాటర్ కూడా వేయండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకునేసేయండి. ఈ చింతపండుని పక్కన నానపెట్టి పెట్టుకోవాలండి. తర్వాత ఈ శనగింజలు, పచ్చిమిరపకాయలు మిక్సీకి పట్టేసిన తర్వాత దాంట్లో మళ్ళీ చింతపండు యాడ్ చేసుకోండి. చింతపండు కొంచెం చింతపండు, తెల్లగడ్డలు మనం ఒలిచి పెట్టుకున్నాం కదండి, అవి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకునేసేయండి. మిక్సీ పట్టుకున్నాక సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ మనం ఆనియన్స్ ఈ మాదిరి పొడిగా కట్ చేసుకొని అవి కూడా వేసేసేయండి. అది వేసిన తర్వాత జస్ట్ ఒక పల్స్ అంతే అండి, అవి సాఫ్ట్ అవ్వకూడదు. మనకి ఫోటోలో వీడియోలో చూపించినట్లుగా అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసేసి ఒక బౌల్లోకి తీసి సపరేట్గా పెట్టుకునేసేయండి.
ఇప్పుడు సంగటి చూద్దామండి.
మనం విజిల్ పెట్టుకున్న కుక్కర్ ఓపెన్ చేసి దాంట్లో కొంచెం రాగి పిండి వేసేసుకోండి. ఒకవేళ వాటర్ తక్కువ ఉంటే ఈ గ్యాప్లోనే వాటర్ కూడా పక్కన బాయిల్ చేసి యాడ్ చేసుకోండి. రాగి పిండి వేసేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేసి అది బాయిల్ అయిన తర్వాత ఈ మాదిరి సాఫ్ట్గా సంగటి చేసుకునేసేయండి. ఇది ముద్దలుగా చేసుకొని ఒక ప్లేట్లోకి ఒక ముద్ద తీసుకొని దాంట్లో చిన్న హోల్ చేసి అందులో కొంచెం నెయ్యి వేసి దాని మధ్యలో చట్నీ వేస్తే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే అమ్మ దగ్గర ఉన్న ఇంకొక టమాటా చట్నీ కూడా వేసుకొని ఈ ఫస్ట్ ఈ పల్లీ చట్నీతో ఒక బైటు, తర్వాత ఆ టమాటో చట్నీతో ఒక ముద్ద తిన్నానండి. ట్రస్ట్ మీ, నాకైతే పల్లీ చట్నీతోనే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ నా ఫేవరెట్ టమాటో చట్నీ, కానీ నాకు ఈ కాంబినేషన్ మాత్రం పల్లీ చట్నీతో సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా ఈజీగా అయిపోతుంది, ప్లస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.